కళాకారులకు సంబంధించి నిరుద్యోగుల పక్షాన పోరాటం చేస్తూ వాళ్ళ పక్షాన గలాన్ని కళాన్ని కూడా నింపుతూ వారికి భరోసా కల్పిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దాదాపుగా 22 నెలల పాలన పూర్తయిపోయింది. దీంట్లో ఎలాంటి ఒత్తిళ్ళు వస్తుంది?
మేమిద్దరం ఒక యూరియా పాట నేను రాయడం జరిగింది, ఇద్దరం కలిసి పాడడం జరిగింది. దాని మీద అనేకమైనటువంటి నెగిటివ్ కామెంట్స్ కావచ్చు, డైరెక్ట్ వీడియో తీసి మా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని తిట్టే పరిస్థితి కూడా. గిచ్చన్న గిరిమల్లెలో మీ పాలన అచ్చిరాకుంటాయనా, జమిడిక జమ్మన్నలో నిరుద్యోగ దండు గదులుతున్నదో. గిచ్చన్న గిరిమల్లెలో మీ పాలన అచ్చిరాకుంటాయనా, జమిడిక జంబన్నలో నిరుద్యోగ దండు గదులుతున్నదో.
కాంగ్రెసు పాలన ప్రజలను ముంచె పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను ముంచె పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను దోచె పాలన, కాంగ్రెసు
పాలన ప్రజలను దోచె పాలన.
అరే దోపిడి పాలన, దొంగల పాలన, ఇండ్లను గూల్చె పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను ముంచె పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను దోచె పాలన. అరే అధికారం లేనప్పుడు అమలు గాని హామీలు, అధికం గాని హామీలు అమలు. అరే రే అధికారం వచ్చినాక అడ్డమైన కూతలాయే, అధికారమైన కూతలాయే,
అడ్డమైన కూతలాయే.
నిరుద్యోగులందరినీ రెచ్చగొట్టి గద్దెనెక్కి, నిరుద్యోగులందరినీ
రెచ్చగొట్టి గద్దెనెక్కి
మార్పు మార్పు అనుకుంటూ మనల ముంచ వచ్చినోడు,
మార్పు మార్పు అనుకుంటూ మనల ముంచవచ్చినోడు,
వాడు ఢిల్లీకి పోవుడు తప్ప గల్లికి చేసింది లేదు. హా!
రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే, రాజోలే బతికిన రైతన్న నేడు దారిలేనోడాయనే. రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే, రాజోలే బతికిన రైతన్న నేడు దారిలేనోడాయనే. నాడు పచ్చాని పంటల్లో నెలవంక తీరు నిలిసిన రైతన్నా వాడిపోయి నేడు రాలిపోతున్నాడు ఎవ్వరి పాపమన్నా. దేశానికే తిండి పెట్టిన రైతు దేహముడిగిపోతున్నది నేడు. ఒక్క యూరియా బత్త కోసం పడిగా పులుగాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తన్లాట పడుతున్నాడు.
రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో నిరుద్యోగులకు సంబంధించి కాంగ్రెస్ బాకీ కార్డు అంటూ ఇంతకుముందే రాష్ట్రానికి సంబంధించిన కీలక నేతలు అటు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, మరో పక్కన రాకేష్ రెడ్డి, ఆర్ కృష్ణయ్య, జాన్ వెస్లీ, దాంతోపాటు చాలామంది నేతలు కూడా నిరుద్యోగులకు సంబంధించి చాలామంది కూడా అటెండ్ అయిన పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఇదే సభ వేదికగా కూడా అనేక సవాళ్ళు, ప్రశ్నలు కూడా ఎదురైన పరిస్థితి కనబడుతుంది. కళాకారుల నుంచి కూడా భిన్నమైన వాదనలు వినబడ్డాయి. కళాకారులకు సంబంధించి నిరుద్యోగుల పక్షాన పోరాటం చేస్తూ వాళ్ళ పక్షాన గలాన్ని కళాన్ని కూడా నింపుతూ వారికి భరోసా కల్పిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. నాతో పాటు ఇటు మానుకోట ప్రసాద్, దాంతోపాటు మధ్యలో సందీప్ కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు రాజకీయంగా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారు, కళాకారులకు సంబంధించి ఏం జరుగుతుంది, వాళ్ళు ఎలాంటి ప్రతిపాదనలు ఉన్నారు, దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాటం చేయడంతో అనేక రకాలుగా ఇబ్బందులకు కూడా గురవుతున్న పరిస్థితి కనబడుతుంది. మానుకోట ప్రస్తుతం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దాదాపుగా 22 నెలల పాలన పూర్తయిపోయింది. దీంట్లో ఎలాంటి ఒత్తిళ్ళు వస్తున్నాయి? ఒక కళాకారుడిగా ప్రభుత్వానికి విపక్షంగా కూడా మీ యొక్క గలంతో పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమమే నడుస్తుంది. సో ఎలా అనిపిస్తుంది, ఏం జరుగుతుంది అసలు?
ఒత్తిడి పరంగా వస్తే మాత్రం ఒక రకంగా మానసికమైనటువంటి దాడి కూడా జరుగుతుంది మా మీద, కళాకారుల మీద. మీకు తెలుసు, మొన్న యూరియా సమస్య వచ్చినప్పుడు మేమిద్దరం ఒక యూరియా పాట నేను రాయడం జరిగింది, ఇద్దరం కలిసి పాడడం జరిగింది. దాని మీద అనేకమైనటువంటి నెగిటివ్ కామెంట్స్ కావచ్చు, డైరెక్ట్ వీడియో తీసి మా ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని తిట్టే పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే కళాకారులను అని చూడకుండా కూడా కళాకారుడు అనేవాడు అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ పాట పాడతాడు, పాట రాస్తాడు, అది సహజం. కళాకారులను కూడా తిట్టే పరిస్థితి నెలకొన్నదంటే ఈ గవర్నమెంట్ ఏ పరిస్థితులు ఉందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవాళ జరిగినటువంటి నిరుద్యోగ బాకీ కార్డుకు సంబంధించి చాలా అద్భుతంగా జరిగింది ఈ ప్రోగ్రాము. ఒకప్పుడు బస్సు యాత్రలు చేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ వాళ్ళని ప్రభుత్వంలోకి తీసుకొచ్చినటువంటి నిరుద్యోగులే ఇవాళ చాలా పెద్ద ఎత్తున నక్లెస్ రోడ్లో ఉన్నటువంటి జలవిహార్కు తరలి వచ్చి ఇంత పెద్ద ఎత్తున పిడికిళ్ళు ఎత్తి నినదించి ఈ ప్రభుత్వం మాకొద్దు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకొద్దురా నాయనా అని పిడికిళ్ళు ఎత్తి నిలబడ్డరు, ప్లకార్డులు పట్టుకొని నిలబడ్డరు. ఊళ్ళలో పోతే జనాలు, ఒకప్పుడు మనం తెలంగాణ ఉద్యమంలో ఒక పాట పాడుకునేటోళ్ళం, ఇప్పుడేం అదే పాటను ఏం రిపీట్ చేస్తున్నారంటే, గిచ్చన్న గిరిమల్లెలో మీ పాలన అచ్చిరాకుంటాయనా, జమిడిక జమ్మన్నలో నిరుద్యోగ దండు గదులుతున్నదో, గిచ్చన్న గిరిమల్లెలో మీ పాలన అచ్చిరాకుంటాయనా, జమిడిక జంబన్నలో నిరుద్యోగ దండు గదులుతున్నదో, బంగవడ్డోళ్ళంత బగ్గున మండిండ్రు, గద్దెపై దొంగల గల్లబడతామన్రు,
గద్దెపై దొంగల గల్లబడతామన్రు,
గద్దెపై దొంగల గల్లబడతామన్రు, బంగవడ్డోళ్ళంత బగ్గున మండిండ్రు, గద్దెపై దొంగల గల్లబడతామన్రు,
గద్దెపై దొంగల గల్లబడతామన్రు,
మన్రు, గద్దెపై దొంగల గల్లబ. మా వాటడిగితే పేరు జూటాయన, బుంగ మూతాయన, బుగ్గ సిట్టాయన, మా కోరికేమో కోడి కాయన, పేరు మాదాయన, ఊరు ముయిదాయన, చల్ గిచ్చన్న గిరిమల్లెలో మీ పాలన అచ్చిరాకుంటాయనా, జమిడిక జంబన్నలో నిరుద్యోగ దండు గదులుతున్నదో. అది పరిస్థితి.
అంటే ఇప్పుడు రాష్ట్రం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కళాకారులకు సంబంధించి వాళ్ళకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, దాంతోపాటుగా కళాకారులందరినీ కూడా ఒక ప్రభుత్వం నుంచి ఎంతో కొంత వేతనం అనుకోవచ్చు, లేదా వాళ్ళకు ఒక అంటే భవిష్యత్తుకు భరోసా ఇచ్చే విధంగా ఉద్యమ సమయంలో పనిచేశారనే కోణంలో చాలామందిని కూడా తీసుకున్నారు. ఎందుకు ఈ గవర్నమెంట్ ఆ కార్యక్రమాన్ని కొనసాగించడం చాలా రకాలుగా కూడా మరికొంతమందిని కూడా రిక్రూట్మెంట్ చేసుకోలేకపోతుంది? ఇప్పుడు కళాకారులు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు? ఎందుకంటే మీ తోటి కళాకారులు చెప్తున్న వాదన ఏంటి అసలు?
అంటే వాస్తవానికి కేసీఆర్ గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత 550 మంది నిరుద్యోగ కళాకారులకు, అంటే కళాకారులకు, ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి కళాకారులకు 500 మంది 50 మందిని గుర్తించి ఉద్యోగాలు ఇచ్చిండ్రు. ఆ గవర్నమెంట్లో ఉన్నటువంటి అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, అపోజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు, మిగతా కళాకారులు ఉన్నారు కదా, బయట చాలామంది కళాకారులు ఉన్నారు కదా, వాళ్ళు అన్యాయం అయిపోయినరు, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చాలా పెద్ద ఎత్తున గొంతులు ఎత్తి మాట్లాడిన వాళ్ళు ఇవాళ మరి అదే గవర్నమెంట్ వచ్చింది కదా, కాంగ్రెస్ గవర్నమెంటే వచ్చింది కదా, అదే నిరుద్యోగ కళాకారులు ఇంకా రోడ్లు పట్టుకొని ధర్నాలు చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, ఎన్నో ఉద్యమాలు చేస్తున్నారు. వాళ్ళకు పిలిచి మరి ఇంకా కొన్ని ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి కళాకారులు కూడా ఉన్నారు, ఈ పిల్లలు కూడా, వీళ్ళకి కూడా ఉద్యోగాలు లేవు. మరి వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వచ్చు కదా, ఇప్పుడు ఆ గవర్నమెంట్ చాలా సానుకూలంగా ఉంది కదా, అందరి కోసం ఇవ్వచ్చు కదా, ఇవ్వలేరు.
ఓకే, రైట్.
అది పరిస్థితి.
అంటే యూరియా గురించి మీరు వాడిన పాట ఒకసారి మరొకసారి ప్రజల కోసం రిపీట్ చేద్దాం.
చూసుకోవాలి మరి నేను.
రైట్. అంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నిరుద్యోగ బాకీ కార్డుకి సంబంధించి ఈ స్టేజ్ మీద మీరు ఎలాంటి పాట పాడిలో మీకు ఏమనిపిస్తుంది అసలు?
అంటే వాస్తవానికి ఎటు నిరుద్యోగులందరినీ రెచ్చగొట్టి ఈరోజు గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, అదే నిరుద్యోగులు మళ్ళొకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి కాంగ్రెసు పాలన ప్రజలను ముంచె పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను ముంచె పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను దోచె పాలన, కాంగ్రెసు
పాలన ప్రజలను దోచె పాలన,
అరే దోపిడి పాలన, దొంగల పాలన, ఇండ్లను గూల్చె పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను ముంచె పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను దోచె పాలన. అరే అధికారం లేనప్పుడు అమలు గాని హామీలు, అధికం గాని హామీలు అమలు అరే అరే అధికారం వచ్చినాక అడ్డమైన కూతలాయే, అధికాన్న కూతలాయే,
గాని అడ్డమైన కూతలాయే.
నిరుద్యోగులందరినీ రెచ్చగొట్టి గద్దెనెక్కి నిరుద్యోగులందరినీ
రెచ్చగొట్టి గద్దెనెక్కి
మార్పు మార్పు అనుకుంటూ మనల ముంచ వచ్చినోడు,
మార్పు మార్పు అనుకుంటూ మనల ముంచవచ్చినోడు,
వాడు ఢిల్లీకి పోవుడు తప్ప గల్లికి చేసింది లేదు. హా కాంగ్రెసు పాలన ప్రజలను ముంచె పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను దోచె పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను ముంచె పాలన, కాంగ్రెసు పాలన ప్రజలను దోచె పాలన. కాబట్టి ఈ 22 నెలల కాలం నుంచి ప్రజల్ని ముంచుడు, ప్రజల్ని దోచుడు, ప్రజల ఇండ్లను కూల్చుడు తప్ప కాంగ్రెస్ వాళ్ళు కొత్తగా చేసింది ఏం లేదు. మరీ ముఖ్యంగా ఉద్యోగాలు ఇవ్వమని మేము అడుగుతున్నాం, కానీ ఉన్నటువంటి మా 2 ఉద్యోగాల్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసేసింది.
ఎప్పుడు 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 తీసేసింది ఇది?
మేము వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన పాట పాడినందుకు నాది, బాయి బాయి రేవంత్ అని పాట పాడినందుకు మానుకోట ప్రసాద్.
ఏదో ఒక్కసారి వద్దురా వద్దురా
వద్దురా నాయన ఈ కాంగిరేసు పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ కాంగిరేసు పాలన, అరెరరే వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన,
వద్దురా నాయన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన,
వద్దురా నాయన. అమలుగాని హామీలతో వారు గ్యారంటీలతో, అమలుగాని హామీలతో వారు, అరెరరే అమలుగాని హామీలతో వారు గ్యారంటీలతో,
గ్యారంటీ, అమలుగాని హామీలతో ఆరు గ్యారంటీలతో
అధికారం చేతబట్టి అరిగోసలు పెడుతున్నారు. వద్దురా అరెరరే వద్దురా హరచల్ వద్దురా నాయన ఈ కాంగిరేసు పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన. రైతు బంధు లేనే లేదు, దళిత బంధు రానే రాదు, రైతు బంధు లేనే లేదు, అరెరెరే పింఛను పెంచింది లేదు, ఆశపడితే మోసబాయే లేదు, ఆశపడితే అగో కోరి చేసుకున్న మగడు ఎగిరెగిరి తన్నినట్లు, కోరి చేసుకున్న మగడు ఎగిరెగిరి అడగబోతలల్లి పెట్టి అడ్డగోలు తిడుతున్నారు.
దళిత బంధురాని పింఛను పెంచింది లేదు, మోసమాయే, తన్నినట్టు.
వద్దురా అరెరరే వద్దురా హరచల్ వద్దురా నాయన ఈ కాంగిరేసు పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన. ఈ పాట పాడినందుకు నా ఉద్యోగం బెక్కింది. బాయ్ బాయ్ రేవంత్ అని పాడినందుకు మానుకోట ప్రసాద్.
రైట్, నీ ఉద్యోగం తొలగించిన పాట ఏంటి అసలు, ఆ పాట ఒకసారి.
అంటే నేను ఎలక్షన్ క్యాంపెయినింగ్లో బీఆర్ఎస్ పార్టీ వేదికల మీద పాడినటువంటి పాట అది. చాలా ఇన్స్టాగ్రామ్లల్లో, యూట్యూబ్లో ఛానళ్ళల్లో చాలా వచ్చింది. బాయ్ బాయ్ రేవంత్ ఒడిసిపోయే నీ వంతు, బాయ్ బాయ్ రేవంత్ అని. అంటే ఆ పాట తర్వాత ఇంకా అనేకమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ వేదికల మీద పాటలు పాడిన సందర్భాల్లో మమ్మల్ని ఇద్దరిని సస్పెండ్ చేయడం జరిగింది. మేము వాళ్ళకి అంటే ఒకసారి సస్పెండ్ చేసిన తర్వాత ఒకవైపు ఉన్నాం, ఇంకా మళ్ళీ వాళ్ళు సస్పెండ్ చేసి మళ్ళీ ఏం పోతాంలే అని మేము కూడా సైలెంట్గానే కూర్చున్నాం. అది పరిస్థితి.
రైట్, అది యూరియా పాటకు సంబంధించి ఒకసారి.
రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే, రాజోలే బతికిన రైతన్న నేడు దారిలేనోడాయనే. రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే, రాజోలే బతికిన రైతన్న నేడు దారిలేనోడాయనే. నాడు పచ్చాని పంటల్లో నెలవంక తీరు నిలిసిన రైతన్నా వాడిపోయి నేడు రాలిపోతున్నాడు ఎవ్వరి పాపమన్నా. దేశానికే తిండి పెట్టిన రైతు దేహముడిగిపోతున్నది నేడు. ఒక్క యూరియా బత్త కోసం పడిగా పులుగాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తన్లాట పడుతున్నాడు. ఒక్క యూరియా బత్త కోసం పడిగా పులుగాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తన్లాట పడుతున్నాడు.
రైట్. మానుకోట ప్రసాద్ అంటే చరిత్రను ఒకసారి తిరిగేసే ప్రయత్నం అయితే నేను చేసిన. గతంలో తెలంగాణ ఉద్యమంలో పాటకు ఊపిరి పోసి రాష్ట్ర వ్యాప్తంగా పల్లె నుంచి పట్నం దాకా అనేక రకాల పాటలను ఒడిసిపట్టి తెలంగాణ ప్రాంత ప్రజల ముంగట ఉంచారు. ప్రభుత్వం మారిన తర్వాత కూడా అదే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నంలో భాగంగా మీ అడుగు ముందుండబోతుందా, వెనకడుగేసే అవకాశం ఉంటుంది? ఎందుకంటే ఇటు ఉద్యోగం కోల్పోవడం కానీ, అది కుటుంబ భారంగా ఆర్థికంగా కాస్త మానసిక ఇబ్బందే. ఇటు మరి విపక్షాల నుంచి అంతే సపోర్ట్ ఉందా? మీ ఎదుగుదల ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
అంటే 100% ముందుకే వెళ్ళిపోతాం మేము, మళ్ళీ వెనక్కి వచ్చే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఈ సందీప్ కావచ్చు, నేను కావచ్చు, మా ఉద్యోగాలు మీరు అన్నట్టు ఇప్పుడు మా ఉద్యోగాలు పోయినాయి. 32,000 జీతం వస్తుంది. ఆ జీతాన్ని మేము కంప్లీట్గా వదులుకున్నాం, వదులుకొని ముందుకెళ్ళిపోతున్నాం. అంటే విపక్షాల నుంచి అయినా ఎక్కడి నుంచి అయినా మాకు సపోర్టు అని అంటే ఏ సపోర్టు లేదు. వాస్తవం చెప్పాలంటే ఏ సపోర్ట్ లేదు. కాకపోతే ఏంటంటే మాకు కేసీఆర్ సార్ మీద ఉన్నటువంటి గౌరవం కావచ్చు, పార్టీ మీద ఉన్నటువంటి అభిమానం, అదే పార్టీతోని ముందుకెళ్ళిపోతున్నాం. ఫస్ట్ నుంచి అదే పార్టీతో ఉన్నాం, ఉద్యమంలో ఉన్నప్పుడు ఆ పార్టీతోనే ఉన్నాం, ఇప్పుడు అదే పార్టీతోనే ఉన్నాం, అలాగే ముందుకెళ్ళిపోతున్నాం. మేము సామాజిక కోణం కలిగినటువంటి అంశాల మీద పాటలు రాస్తున్నాం, పాడుతున్నాం. ఎవరికైనా ఒక అవసరం ఉన్నప్పుడు మాతో రాయించుకుంటున్నారు. వాళ్ళు ఇచ్చిన 2 రూపాయలు 3 రూపాయలతో మేము బతుకుతున్నాం తప్ప మాకు ఎలాంటి సపోర్ట్ కానీ మాకు కోట్లు కోట్లు లక్షలు లక్షలు ఎవరూ ఇవ్వలేదు. అది తప్పు వాస్తవం చెప్పాలని అంటే. మా ఉద్యోగాలు కూడా వదులుకొని ఆ జీతాన్ని కూడా వదులుకొని బతుకుతున్నాం.
రైట్. సందీప్, కంటతడి మేము చూసినామా అంటే భవిష్యత్తులో చూస్తామా? ఎందుకంటే ప్రభుత్వ వేధింపులతోని చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా అదే సపోర్ట్ ఉందా? కేవలం ఒకే పార్టీ కాకుండా ప్రజల పక్షాన మీ గొంతుకుంటుంది, ప్రజల నుంచి కూడా అంత సపోర్ట్ వస్తుందా మరి?
ఇప్పుడు గతంలో హెచ్సిఈ అనేది అది ఒక యూనివర్సల్ ప్రాబ్లం. అంటే అన్ని వర్గాల ప్రజలు ఆ సమస్య కోసం కొట్లాడినటువంటి వాళ్ళు, అటు IT రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇటు సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇట్లా అనేక మంది ఆ సమస్య మీద కొట్లాడిన సందర్భంలో మాకు పాట చేయండి అని ఎవరు చెప్పలే, స్వచ్ఛందంగా ప్రసాద్ రాసిన ఇద్దరం కలిసి పాడినాం. మొన్న యూరియా సమస్య ఇవాళ చాలామంది అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతి చిన్న సమస్యకు మేము తీస్మార్కారులము, మేము ప్రజావాగ్గేయకారులము, ప్రజా ఉద్యమకారులము, ప్రజా కళాకారులము, బహుజన కళాకారులము అని చెప్పినటువంటి వాళ్ళు ప్రతిదాన్ని గోరంత దాన్ని కొండంత చేసి చూపించారు. ఈరోజు యూరియా సమస్యను చూస్తే ఒకవైపు హైడ్రా కావచ్చు, ఒకవైపు మూసీ కావచ్చు, ఇట్లా అనేక, ఒకవైపు లగచర్ల కావచ్చు, ఇట్లా అనేక సమస్యలు వచ్చినా కూడా ఒక్కడు కూడా నోరు తెరవకుంటున్నారు. కాబట్టి ఇట్లాంటి సందర్భంలో అంటే ప్రజలు క్లిష్ట సమయంలో ఉన్న సందర్భంలో ఒక కళాకారులుగా ఖచ్చితంగా మేము బాజాప్తా ప్రజల పక్షాన ఉండాలనుకున్నాం. ఖచ్చితంగా ప్రజలు ఏ సమస్య ఉన్నా ప్రజల పక్షాన కొట్లాడతాం, ప్రజల గొంతుకై ప్రజల పాటే మేము భవిష్యత్తులో నిలబడబోతున్నాం.
రైట్. మానుకోట ప్రసాద్ సందీప్తో జత చేయడం అంటే అది ముళ్ళ మీద కంప లాంటిది. ఎందుకంటే వాళ్ళ ప్రయాణం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటుంది, అంటే నినాదం ప్రజల పక్షాన ఉంటుంది, వాళ్ళ స్వరం ప్రజల పక్షాన ఉంటుంది. మరి అలాంటి బాటలో మీకు ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయి? మీరు ఏ పాట పాడతారు?
అంటే మేము ఫస్ట్ నుంచి, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మేము తెలంగాణ ఉద్యమంలోనే పార్టిసిపేట్ చేసినాము. నేను ఫస్ట్ నేర్చుకున్న పాట తెలంగాణ పాటే. మేము నేర్చుకున్న పాట తెలంగాణనే, మా గానం తెలంగాణనే, మా భవిష్యత్తు, మా బతుకు అంతా తెలంగాణ పాటతోనే స్టార్ట్ అయింది. అదే ధర్మిల కేసీఆర్ సార్ మీద ఉన్న అభిమానంతో, బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న అభిమానంతో మేము ఈ పార్టీలనే కొనసాగుతున్నాం, ఈ పార్టీలనే ఉన్నాం.
ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందా, మనల్ని ఆగం చేస్తుందా, గోస పెడుతుందా అనేది ఈ ప్రభుత్వానికో రేవంత్ రెడ్డికో భయపడే పరిస్థితులు అయితే లేము. కాకపోతే యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఇలా తెలంగాణ తల్లి అరిగోస పడుతుంది. గతంలో ఎలక్షన్ క్యాంపెయినింగ్లో కేసీఆర్ సార్ ఒక సభలో చెప్పిండు, మోసపోతాము, మోసపోతే గోసపడతామని సార్ చెప్పిండ్రు. ఆ సిచ్యువేషను, ఆ సందర్భం కళ్ళకు కట్టినప్పుడు కనబడుతుంది. ఇలా తెలంగాణ తల్లి పరిస్థితి ఎట్లయిందనంటే, కౌరవుల చెరలో చిక్కిన ద్రౌపది తీరైనవే అమ్మా మా తెలంగాణ. మహాభారతంలో గతంలో కీచకుడు అనేటటువంటి ఒక రాక్షస సేనాధిపతి ఉండే, వాని కండ్లలో పడ్డ ఏ ఆడబిడ్డ ఆడపడుచు కూడా దక్కిన పరిస్థితి లేకుండే. ఇలా తెలంగాణ పరిస్థితి అట్లయింది. కీచకుని కన్ను వడ్డ పాడు శకున మొచ్చెనే అమ్మా మా తెలంగాణ. అలవి కాని హామీలకు ఆశపడి గోసపడుతూ ఉన్న కౌరవుల చెరలో చిక్కిన ద్రౌపది తీరైనవే అమ్మా మా తెలంగాణ. కీచకుని కన్ను వడ్డ పాడు శకున మొచ్చెనే అమ్మా మా తెలంగాణ. కరుణలేని కర్కశలోకంలో చదువులమ్మలు రాలిపోతుంటే, ఈ ప్రత్యేకమైన లైన్ ఎందుకు రాయాల్సి వచ్చిందనంటే, బడుగు బలహీన వర్గాల బిడ్డలు, బహుజనులు, దళిత బిడ్డలు, బీసీ బిడ్డలు అందరూ కూడా గురుకులాలలో చదువుకోవాలి, మంచిగా బాగుపడాలని కేసీఆర్ సారు రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టి నాణ్యమైన విద్యను, కలుషితం లేని ఆహారాన్ని ఇచ్చి, ఓవర్సీస్ స్కాలర్షిప్లు ఇచ్చి గురుకులాలు పెడితే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ గురుకులాలను నిర్వీర్యం చేసిండు. మొన్న 45 నుంచి 50 మంది పైగా విద్యార్థులు చచ్చిపోయినరు. ఒకప్పుడు బాధ అనిపించి రాసిన ఈ పాట. కరుణలేని కర్కశలోకంలో చదువులమ్మలు రాలిపోతుంటే, గురుకులంలో బిడ్డలందరూ పురుగులన్నము తిని చస్తుంటే, అన్యాయం కోరల్లో అణిచివేతకు పోతివే అమ్మా మా తెలంగాణ. పెద్ద దిక్కు కోల్పోయి పేద తల్లి వైనవే అమ్మా మా తెలంగాణ. ఇలా తెలంగాణ రాష్ట్రం మొత్తం మళ్ళా కేసీఆర్ సారే కావాలంటుంది, కేసీఆర్ పాలననే కావాలంటుంది. కేసీఆర్ సార్ వచ్చేదాకా, మళ్ళా కారు ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేదాకా మా గలము, మా బాణి, మా వాణి బలంగా ప్రజల తరపున వినిపిస్తాం.
రైట్, చూసారు కదా, మొత్తానికి తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం విపక్షంలో ఉన్నప్పుడు కూడా పోరాటం చేస్తున్న సందీప్ మానుకోట ప్రసాద్కు సంబంధించి తెలంగాణ ప్రాంత ప్రజల సపోర్టు కూడా ఉండాలి. ఎందుకంటే ఒక ప్రభుత్వంతో కొట్లాట, ఒక ప్రభుత్వంతో గలం వినిపించడం, రాష్ట్ర ప్రజల పక్షాన్ని నిలబడడం అనేది అది సాహసోపితం. సో వాళ్ళ ఉద్యోగాలను, వాళ్ళ జీవితాలను కూడా పణంగా పెట్టి కేవలం ప్రజల పక్షాన నిల్చుంటున్న ఈ కళాకారులను మనం అభినందిద్దాం. వీరి భవిష్యత్తుకు సంబంధించి ప్రజలే అండగా ఉండాల్సింది. సో మొత్తానికి నిరుద్యోగులకు సంబంధించిన బాకీ కార్డులో కూడా వాళ్ళ యొక్క గలం, ఆ కలం మరొకసారి నిరూపితమైందని కూడా మనం అనుకోవచ్చు.